ఫైజ్ అహమ్మద్ ఫైజ్ రచించిన స్వాతంత్ర ఉషోదయం కవితకు గేయానుసరణ. రాత్రి చీకటి నీడలింక చెదిరిపోలేదు, రాత్రి చీకటి నీడలింక చెదిరిపోలేదు, గుండె గాయం సంకెళ్ళ జాలం మాసిపోలేదు, గుండె గాయం సంకెళ్ళ జాలం మాసిపోలేదు. ఈ కఠోర ప్రయాణాన్ని ఆ పొద్దు ఏ పొద్దు, ఈ కఠోర ప్రయాణాన్ని ఆ పొద్దు ఏ పొద్దు. మనం కోరిన అసలు గమ్యం చేరుకోలేదు, మనం కోరిన అసలు గమ్యం చేరుకోలేదు. బడుగు బతుకుల బరువు వేదన తీరిపోలేదు, బడుగు బతుకుల బరువు వేదన తీరిపోలేదు. ఈ కఠోర ప్రయాణాన్ని ఆ పొద్దు ఏ పొద్దు, ఈ కఠోర ప్రయాణాన్ని ఆ పొద్దు ఏ పొద్దు. కాళరాత్రి కోరలందున నలిగిపోయేము, కాళరాత్రి కోరలందున నలిగిపోయేము. కాంతిహీన ఉషోదయం ఇది, కాంతిహీన ఉషోదయం ఇది, మనది కాదే కాదు నేస్తం. ఈ కఠోర ప్రయాణాన్ని ఆ పొద్దు ఏ పొద్దు, ఈ కఠోర ప్రయాణాన్ని ఆ పొద్దు ఏ పొద్దు. తోవ తెలియని నింగి ఎడారిది అలసిపోరాదు, తోవ తెలియని నింగి ఎడారిది అలసిపోరాదు. దిగంతాల రగులు జ్వాల ఆరిపోలేదు, దిగంతాల రగులు జ్వాల ఆరిపోలేదు. ఈ కఠోర ప్రయాణాన్ని ఆ పొద్దు ఏ పొద్దు, ఈ కఠోర ప్రయాణాన్ని ఆ పొద్దు ఏ పొద్దు.
బతుకులన్నీ చితులవన్నీ ఓదార్పు అన్నది లేదు లేదు. బతుకులన్నీ చితులవన్నీ ఓదార్పు అన్నది లేదు లేదు. మసకబారిన కళ్ళ స్వప్నం మనది కానే కాదు నేస్తం. మసకబారిన కళ్ళ స్వప్నం మనది కానే కాదు నేస్తం. ఈ కఠోర ప్రయాణాన్ని ఆ పొద్దు ఏ పొద్దు, ఈ కఠోర ప్రయాణాన్ని ఆ పొద్దు ఏ పొద్దు. అలసి సొలసిన దేహ దేహాల్ చివరి గమ్యం చేరు వరకు. అలసి సొలసిన దేహ దేహాల్ చివరి గమ్యం చేరు వరకు. కలత చెందిన కష్టజీవుల కలల ఉదయం విచ్చు వరకు. కలత చెందిన కష్టజీవుల కలల ఉదయం విచ్చు వరకు. ఈ కఠోర ప్రయాణాన్ని ఆ పొద్దు ఏ పొద్దు, ఈ కఠోర ప్రయాణాన్ని ఆ పొద్దు ఏ పొద్దు.